మోహన్ ఉన్నారు సార్.
తిరుపతి నుంచి చిత్తూరు జిల్లాలో మోహన్ పర్యటించారు. మోహన్ మోహన్ ఏంటి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి ఏంటి? అసలు నిజంగా అంటే కొంతవరకు అభివృద్ధి జరిగింది, ఇంత జరగాల్సినటువంటి అభివృద్ధి ఉంది అనేది కూడా చర్చ జరుగుతూ ఉంది. అసలు ఇప్పుడు అక్కడ మీరు వెళ్ళిన దగ్గర ఉన్న గ్రౌండ్లో పరిస్థితి ఏంటి? అసలు మిగిలినటువంటి గ్రామస్తులు, మిగిలినటువంటి గ్రామాల ప్రజలు ఏమంటూ ఉన్నారు?
Sir good evening sir.
Good evening Mohan.
Sir ఏదైతే పల్లె వికాసం పవన్ కళ్యాణ్తోనే సాధ్యమనే లెక్కలో ఉంది సార్. గ్రామాలు ఇవాళ మహాన్యూస్ వెళ్ళిన ప్రతి చోట కూడా గ్రామస్తులందరూ కూడా ప్రత్యేకించి రైతులందరూ ప్రత్యేక సంతోషం వ్యక్తపరుస్తున్నారు సార్. అంటే గత ఐదేళ్లలో గ్రామాభివృద్ధి కోసం వచ్చినట్టు నిధులన్నీ కూడా ఇతర స్కీములకు మళ్లించడం ద్వారా కూడా గ్రామంలో అభివృద్ధి కుంటుపడింది అనేది వాళ్ళే రైతులే వాళ్ళ నోటి చెప్తున్నారు సార్. ఏదైతే ఆ స్కీములు ఆ స్కాములన్నీ కూడా మళ్లించడము, మాకు అసలు మా ఇంటికాడికి వచ్చి ఫలానా స్కీమ్ ఉంది, ఈ స్కీమ్ ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పిన పాపాన పోలేదు. అయితే రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టాక అధికారులందరినీ పరుగులు పెట్టిస్తున్నారు సార్. సైలెంట్ గా డెవలప్మెంట్ అనేది తీసుకెళ్లారు సార్ ప్రజల్లోకి. ఏదైతే ఆ నేను వెళ్ళిన ప్రాంతంలో పట్టు పరి పట్టు పురుగులకు సంబంధించిన వ్యక్తి ఒక వ్యక్తి నెలకి ఎనభై వేల రూపాయల ఆదాయం గడిస్తున్నారు సార్. ఒక రోజుకి అదే కష్టపడుతూ కూడా ప్రతి నెల ఎనభై వేల రూపాయలు ఆదాయం గడిస్తున్న పాటు మరోపక్క జాతీయ గ్రామీణాభివృద్ధి ఏదైతే నిధులు ఉన్నాయో ఆ గ్రామీణాభివృద్ధి నిధులతో కూడా చాలా ప్రాంతాల్లో కూడా సార్ హార్టికల్చర్ లో రోజా తోటలు కానివ్వండి, మల్లెపూ తోటలు, మరోపక్క గోకులం షెట్లు, ఇలా అనేక నిధులు ఆ పథకాల ద్వారా కూడా ప్రతి ఒక్కరూ మినిమం ఇరవై వేల నుంచి యాభై వేల వరకు కూడా ప్రతి ఒక్క రైతు కూడా సంపాదిస్తున్నామని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు.
Okay
దాంతో పాటు ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ ఇంటింటికి చేరుకోవడంతో పాటు పవన్ కళ్యాణ్ వచ్చాక అధికారులందరూ కూడా పలానా పథకం ఉంది, ఆ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి, రెండేళ్ల పాటు ఏదైతే దానికి సంబంధించినటువంటి పనిముట్లు కానివ్వండి, ఆ ఏదైతే ఆ విత్తనాలు కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించినటువంటి ఏదైతే పూర్తి సామాగ్రి మొత్తం మేమే అందిస్తాం, దానికి తోడ్పాటు ఇస్తాము, మీకు ఏ సమస్య ఉన్నా మాకు వెంటనే చెప్పడం చెప్పడంతో పాటు ప్రతి బుధవారం కూడా ప్రత్యేకంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఎంపీడీఓలు అదేవిధంగా ప్రాజెక్ట్ డైరెక్టర్ కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకుని రైతుల సమస్యలు తెలుసుకోవడంతో పాటు దాన్ని అప్గ్రేడ్ చేసుకుంటూ కూడా వెళ్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నట్టుగా స్పష్టంగా కనపడుతుంది.
okay okay
ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ కి ధన్యవాదాలు తెలిపారు. నేను మాట్లాడినప్పుడు ఒక రైతు అయితే ఏకంగా పవన్ కళ్యాణ్ ఆకాశం అంతా ఎత్తుకు మాట్లాడుతూ కూడా అసలు ఆ గోకులం షెడ్ అనేది ఆ నిర్మించాలనే ఐడియా ఆయనకి ఎలా వచ్చిందో నాకైతే తెలియదు. ఒక గోవు మూడు వందల అరవై ఒక గోవులో మూడు వందల అరవై ఐదు దేవతామూర్తులు ఉంటారు. ఆ దేవతామూర్తులు పూజించుకునే విధానము ఆ గోవులోనే ఉంటుంది. అలాంటి గోవుకి షెడ్డు నిర్మించడం అంటే ఆషామాషి కాదు. అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ కు ఐడియా రావడం చాలా ఉంది.
okay
అలాంటి అలాంటి Pawan Kalyan శిఖరాలకు ఎదగాలని చెప్పి కూడా ఆయన ఆశిస్తున్నారు.
Right రైట్ రైట్ మోహన్, ఇది మనం నాలుగు ప్రాంతాల నుంచి తీసుకున్నాం. ఆల్మోస్ట్ ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆల్మోస్ట్ ప్రతి జిల్లా నుంచి ప్రతి స్టాఫ్ రిపోర్టర్ గ్రౌండ్లోకి వెళ్ళారు.
Yes
cameraman team, అట్లాగే ఇతర నియోజకవర్గ రిపోర్టర్స్ అందరూ కూడా వెళ్ళి వాళ్ళు రిపోర్ట్ చేశారు. అయితే ఎక్కువ మంది చాలా పాజిటివ్ వైబ్రేషన్ create చేశారు.
yes అవును
వాస్తవం మనం బయట అసలు గ్రౌండ్లో ఏం జరుగుతుందనేది చూడలేదు, కానీ ఇప్పుడు గ్రౌండ్లోకి వెళితే నిజంగా పవన్ కళ్యాణ్ గారి డిపార్ట్మెంట్లో ఇది బెస్ట్ రిజల్ట్ ఉన్నాయి. అయితే రోడ్లు లేదా ఇతర కొన్ని ఇంకా ఇంకా మరింతగా ఇంకా చేయాల్సినటువంటి కూడా చేస్తే ఇంకా బాగుంటుందనే అభిప్రాయాలు కూడా వ్యక్తమైనాయి.
yeah
సరే, ఏదన్నా కానీ ఇంక సంవత్సర కాలం పూర్తయింది.
one year yes
ఇక ఇక నెక్స్ట్ ఇయర్లో కూడా ఇంకా మరింత వేగవంతంగా అభివృద్ధి ప్రణాళికతో చేయాలనేటువంటిది మన ఉద్దేశం.
four years yes yes
ఏదైనా కానీ అంటే చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు, ఎందుకు అట్లా అంటే పవన్ కళ్యాణ్ గారిని అక్కడ చేసిన దాన్ని మీరు పొగడాలా అని చెప్పి. ఎవరైనా మంచి చేసిన దాన్ని చెప్పాలి, చెడు చేస్తే దాన్ని తెలియజేయాలి.
వాస్తవాన్ని యా
ప్రజలు ఇందులో ఏది మంచి ఏది చెడు అని ప్రజలు నిర్ణయించుకుంటారు. అంటే మీడియా బాధ్యత అది.
ఎస్
మంచి ఏదైనా జరిగితే అది చెప్పకుండా అవతల వాళ్ళ మీద ప్రతిసారి బురదేసే పని లేక వాళ్ళకి సంబంధించి వాళ్ళ మీద దాడి చేసే పని చేయటం అనేటువంటిది మహా న్యూస్ సంస్కారం కాదు. మహా న్యూస్ అటువంటి పని చేయదు. మంచి చేస్తే మంచి అని చెబుతాం, చెడు ఉంటే చెడు అని చెప్తాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినంత వరకు ఈ సంవత్సర కాలంలో గతంలో ఎవరూ చేయనటువంటి ఒక మంచి రిజల్ట్స్ చేశారు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు వెళుతున్నాయి అనేటువంటిది ప్రజల దగ్గర నుంచి వచ్చిన అభిప్రాయం.
ఎస్ స్పష్టంగా ఎస్
ఇంకా గ్రామాలకు సంబంధించినటువంటి రోడ్స్, సీసీ రోడ్స్ లేకపోతే ఇటువంటి రోడ్స్ ఏదైతే ఉన్నాయో అవి ఇంకా కొంత దెబ్బతిని ఉన్నాయి. ఆ రోడ్లు మరింత వేగవంతంగా అభివృద్ధి చేయాలని కోరుతున్నారు.
అవును
అట్లాగే గ్రామాలకు సంబంధించి స్వయం ఉపాధి వాళ్ళందరూ కూడా నిలదొక్కునే విధంగా మా అందరికీ మరింత ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా కూడా చేయమని కోరుతున్నారు.
యా అవును
ఇంకా రెండు మూడు ఇద్దరు ముగ్గురు మాట్లాడారు, ఎవరో యువకులు. పవన్ కళ్యాణ్ గారిని ఒక రిక్వెస్ట్ చేశారు, సార్ మీరు రాజకీయాలు వాళ్ళు అవి ఇవి మాట్లాడుతున్నారు, రాష్ట్రాన్ని ధ్వంసం చేయాలని రాష్ట్రాన్ని అన్యాయం చేయాలని మాట్లాడుతున్నారు, అవన్నీ మీరు పట్టించుకోవద్దు పవన్ కళ్యాణ్ గారు, మీకు మేమున్నాము, మీరు అభివృద్ధి చేయండి, మాకు ఉద్యోగాల కల్పనకు చూడండి, ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయండి, మేమంతా మీతో కలిసి నడుస్తామని చెప్పని గ్రామాల్లో ఉన్న ప్రజలు మాట్లాడుతున్నారు.
యా అవును అవును
అంటే రాజకీయాల్లో ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం అవుతుంది కదా, ఇంక అంతకంటే ఏం చెప్తారు ఎవరైనా కానీ.
అర్థమైనట్టే. నెక్స్ట్.